Hello everyone, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పానీపూరి. పానీపూరి అంటే పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అందరికి ఇష్టం. కానీ బయట తినడం అంత సేఫ్ కాదు. అందుకనేసి పిల్లలు కూడా ఈజీగా చేసుకోగల పానీపూరి రెసిపీని నేను షేర్ చేయబోతున్నా. పూర్తి వీడియో చూసేయండి. ముందుగా అయితే పొటాటో, అదేనండి ఆలు తీసుకొని పీల్ చేసేసుకోండి. పీల్ చేసుకున్న తర్వాత ఇలా ముక్కలుగా కోసి ఒక కుక్కర్లో వేసి ఒక 2 విజిల్స్ వచ్చేదాకా ఉడకనివ్వాలి. ఉత్త ఆలు కాదండో, దీంట్లో పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చు. ఇదైతే నేను మార్నింగ్ నానబెట్టాను. మీరు ఈవినింగ్ చేసుకోవాలనుకుంటే మార్నింగ్ నానబెట్టండి, మార్నింగ్ చేసుకోవాలనుకుంటే ఈవినింగ్ నానబెట్టండి. ఆల్మోస్ట్ ఆల్ అందరు ఈవినింగే చేసుకుంటారు కదా, అందుకనేసి మార్నింగ్ నానబెట్టండి. స్టవ్ మీద పెట్టి ఒక 2 విజిల్లు రానివ్వండి. ఇలా కాస్త చింతపండుని అయితే ముందుగానే నానబెట్టుకోండి. ఇప్పుడైతే కొత్తిమీర, పచ్చిమిర్చి, పుదీనా మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ తీసుకోండి. ఎక్కువ తక్కువైనా ఏం పర్లేదు. ముందుగా అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో కొత్తిమీర, అలాగే పుదీనా ఎక్కువైనా తీసుకున్నా ఏం ప్రాబ్లం కాదు. నా దగ్గర కొంచెం ఉందనేసి కొంచెమే వేసినాను. అందులో పచ్చిమిర్చి కూడా వేసి చిన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు కూడా వేసేయండి. ఇలా తుంచి వేసుకోండి, పచ్చిమిర్చి తొందరగా మెదుగుతుంది. ఇందులోనే కాస్త రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేయండి. కాస్త నీళ్లు కూడా వేసేసుకొని మెత్తగా ప్యూరీ చేసేసుకోవడమే. చేసుకున్న తర్వాత చింతపండు గుజ్జునైతే తీసుకోండి. నానబెట్టుకున్నాం కదా ఇందాక, ఇలా నీళ్ళు అయితే తీసుకొని ఈ ప్యూరీని మాత్రం అందులో వేసేయండి. వేసిన తర్వాత మనకి పానీపూరిలోకి పానీ రెడీ అవుతుంది కదా. ఇది థిక్నెస్గా ఉంటుంది. మీకు ఎలా కావాలనుకుంటే లిక్విడ్ ఫామ్ అలా నీళ్లు పోసుకొని యాడ్ చేసుకోండి. ఇందులో కుర్మా లేకపోయినా ఉత్త వాటర్తో అయితే కంప్లీట్ చేసేస్తారు. పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తూ పానీపూరిని. రుచి చూసి ఉప్పుని సరి చేసుకోండి. కుర్మా చేసుకునే ఓపిక లేని వాడు ఇలా చేసుకుని కూడా తినొచ్చు. ఆలు బఠానీ అయితే మెత్తగా ఉడికిపోయింది కదా, దీన్ని అయితే చల్లారబెట్టుకుందాం. ఇప్పుడైతే ఇన్స్టెంట్ గా దొరికే పానీపూరీలు అయితే తీసుకున్నానండి, తొందరగా అయిపోతుంది అనేసి. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని పానీపూరీలు అంటే పూరీలాగా తయారు చేసేస్తాం. మరి వేస్తుంటే చాలా బాగా ఉబ్బుతాయండి, పాడైతాయన్న డౌట్ ఒక్కరే లేదు. నేను కూడా ఎలా వస్తాయి అనుకున్నా ఫస్ట్ టైం నేను కూడా చేసినప్పుడు చాలా బాగా పొంగినాయి, అందుకనేసి మళ్ళీ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయి. చెడిపోతాయి అన్న బెంగ లేకుండా ఎవరైనా చేసేసుకోవచ్చు ఈజీగా, చిన్న పిల్లలు సైతం చేసేసుకోవచ్చు, అంత ఈజీ రెసిపీ ఇది. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసినప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, చేసుకోండి మరి, ఫ్రీనే కదా. మా అలాంటి వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్మెంట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోలు ఎన్నో చేస్తారు. గుర్తించండి క్రియేటర్స్ని. ఇలా మీకు ఎన్ని కావాలో, మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో చూసుకొని డీప్ ఫ్రై చేసేసుకోండి. పూరీలు అయితే తయారైపోయినాయి. మరి అన్నట్టు మరి పానీపూరి అంటే మీలో ఎంతమందికి ఇష్టం? ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఇష్టం ఉన్న వాళ్ళైతే I like పానీపూరి అని కామెంట్ చేయండి. ఇప్పుడైతే కుర్మా చూసాం రండి. బాగా చల్లారిపోయినాయండి ఆలు అయితే. ఇందులోనే మీ రుచికి సరిపడా కారం, ఉప్పు, అలాగే కాస్త జీలకర్ర పొడి, కాస్త గరం మసాలా, కాస్త ధనియాల పౌడర్. ఎక్కువ తక్కువైనా ఏం పర్లేదు, అంత ఇంత అని కొలత ఏం లేదు దీనికి. అలాగే సన్నగా తరిగిన ఆనియన్స్ అయితే ఇలా చిమ్మి వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసుకోండి. ఇలా ఆలుని బఠానీని మొత్తం మెదుపుకుంటూ ఇలా మొత్తం మ్యాష్ చేసేసుకోండి, మసాలాలు మొత్తం కలిపేలాగా. అన్నట్టు వేయడం మర్చిపోయిన పసుపు. ఏందబ్బా వైట్ కనిపిస్తుందని డౌట్ వచ్చి ఆహా పసుపు వేయలేదా అని మళ్ళీ వేసి మొత్తం కలిపేసుకున్నా. చూడండి, పూరి పానీ స్టఫింగ్ రెడీ. ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ చూసేయండి, మీరు చేసుకొని చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.